హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి ఏడు వందల పది ఎకరాల integrated mega township D T C P with RERA approved venture. ఇది వచ్చేసరికి మనకి national highway Vijayawada six line national highway facing తోటి మనకి సెవెన్ టు ఎయిట్ ఫేజెస్గా డివైడ్ చేసినటువంటి ఈ వెంచర్లో మనకి ప్లాట్లు కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Audio Jungle.
మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే దీంట్లో మనకి గజం ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నుండి మనకి పదిహేను వేల వరకు మనకు అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసరికి hundred feet and eighty feet and sixty feet and forty feet and thirty feet roads తోటి మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో ఎమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే ఫార్టీ ప్లస్ ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎలాంటివి తీసుకోవడం జరగదు. డైరెక్ట్ కంపెనీ పర్సన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఈ ఈ వెంచర్ విజిట్ చేసి ప్లాట్ తీసుకోవాలనుకున్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు సైట్ తీసుకొచ్చి చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. Up to seventy to eighty percent bank loan facility కూడా తప్పకుండా వస్తుంది మీకు ఎలిజిబిలిటీ ఉంటే. ఇక ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళేసి వెంచర్ మొత్తం అయితే చూసేద్దాం. ఫస్ట్ మెయిన్ హైలైట్ ఏంటంటే చూస్తున్నారు కాండి, ఈ seven hundred and ten acres లో డిజైన్ చేసినటువంటి మన ఈ టోటల్ మనకి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఇదిగోండి చూస్తున్నారుగా, nature valley, J B nature valley అన్నమాట. ఇది చూస్తున్నారు కండి, మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. ఈ ఎంట్రన్స్ రోడ్ వచ్చేసి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డు. దీని నుంచి మనకి లోపలికి చూస్తున్నారు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి అయితే డిజైన్ చేశారు. మరొక హైలైట్ ఏంటండి, ఇది మనకు వచ్చేసి Vijayawada six way highway express highway line ఏదైతే ఉందో దాని ఫేసింగ్ తోటి అయితే మనకి ప్రొవిజన్ తీసుకొని అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కాండి, ఈ హైవే మనకి హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళేటువంటి సిక్స్ లైన్ నేషనల్ హైవే అన్నమాట. మనకి అవుటర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో మనం ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుండి మనకి వెంచర్ నుండి ఇక్కడ పతంగి టోల్ గేట్ కి వచ్చేసరికి కేవలం ఫైవ్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. చౌటుప్పల్కి వచ్చేసి కేవలం మనకి సెవెన్ టు ఎయిట్ మినిట్స్ లో అయితే ఈ వెంచర్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. చూస్తున్నారుగా మనకి మనకి ట్రాన్స్పోర్ట్ కి మాత్రం ఎక్సలెంట్ గా అద్భుతంగా మనకి మన టోటల్ హైదరాబాద్ కి కనెక్టివిటీ అయినటువంటి ప్రతి ఒక్క నేషనల్ హైవే కి the number one national highway మనకి ట్రాన్స్పోర్ట్ పరంగా అయినా డెవలప్మెంట్ పరంగా అయినా ఎక్సలెంట్ గా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసారు కానీ ఈ హైవే ఫేసింగ్ తోటి అయితే మనకి ఈ జేబీస్ నేచర్ వ్యాలీ అనేది మనకి seven hundred and ten acres project అయితే డిజైన్ చేశారు. ఇక లోపలికి వెళ్ళేసి మనం ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ అండ్ ఎమ్యూనిటీస్ ఎవ్రీథింగ్ అనేది చూసేద్దాం పదండి. చూస్తున్నారు కానీ ప్రెసెంట్ మనమైతే ఫస్ట్ ఓపెన్ ప్లాట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇగోండి చూస్తున్నారుగా, east and west south north corner బిట్లలో ఈ మనకి ఫేసింగ్లలో మనకి ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మినిమం పర్ స్క్వేర్ యార్డ్ మనకి వచ్చేసి నూట అరవై ఏడు గజాల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. చూస్తున్నారుగా ఇది వచ్చేసి మొత్తం బ్లాక్ టాప్ బీటీ రోడ్లు అనేది ప్రొవైడ్ చేశారు. మనకి కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి water connection, drainage connection and plant harvesting కూడా ఉంది. చూస్తున్నారు అండి మనకి ప్రతి ఒక్క దగ్గర జాగింగ్ ట్రాక్స్ అలాగే సైక్లింగ్ ట్రాక్స్ అనేవి ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కండి ప్లాట్స్ మొత్తము మనకి ప్రతి ఒక్కటి ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసరికి thirty and forty and sixty feet roads తోటి అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ ప్లాట్స్ కి పక్కనే నియర్ బై ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక చిన్న కాన్ఫరెన్స్ హాల్ లాగా మనకు ఒక చిన్న పార్క్ లాగా అనేది డిజైన్ చేశారు. చూస్తున్నారుగా మనం లోపలికి వెళ్ళేసి అయితే చూసేద్దాం. చూస్తున్నారు అండి ప్రెసెంట్ మనం వచ్చేసరికి పార్కింగ్ లో ఉన్నాము. చూడండి ఒక బ్యూటిఫుల్ గా ఒక అయితే డిజైన్ చేసి మనకు అందంగా అయితే డిజైన్ చేశారు పార్క్ మొత్తము. ఇక్కడ చెట్లకు కూడా చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ప్రెసెంట్ కూడా వాటర్ కూడా చేస్తున్నారు చూడండి. ఎవ్రీ డే మనకి వాటర్ పెట్టేసి మంచిగా చెట్లని ఇక్కడ గార్డెన్ ని మంచిగా డిజైన్ చేసినటువంటి గార్డెన్ ని కూడా మంచిగా పెంచడం అయితే జరుగుతుంది. మనకి చెట్లు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వెకేషన్స్ లాగా వచ్చి మనం కూడా హ్యాపీగా ఈ వెంచర్ లో మనం అయితే ఒక టైం అనేది స్పెండ్ చేసి ఫ్యామిలీ తోటి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఈ పార్క్ మొత్తం ఇది కూడా వచ్చేసి సైక్లింగ్ ట్రాక్స్, జాగింగ్ ట్రాక్స్ లాగా కూడా మనకి డిజైన్ చేశారనమాట. మొత్తము ఈ పార్క్ మొత్తం చూ చూస్తుంటే మనకు వచ్చేసి ఎకో ఫ్రెండ్లీ, మొత్తం ఫుల్లీ నేచర్డ్ గా మనకి చాలా పీస్ఫుల్ ప్రశాంతంగా ఉండే విధంగా మనకి వెంచర్ గార్డెన్ అయినా కానీ వెంచర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ప్రెసెంట్ మనము ఈ విజయవాడ నేషనల్ హైవే నుంచి వచ్చేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ లో అయితే ఉన్నాము. మనకి ఇక్కడ వచ్చేసరికి చూడండి మనకు ఒక సర్కిల్ లాగా డిజైన్ చేసి ఒక బ్యూటిఫుల్ గా ఒక ఫ్లవర్ ఒక బటర్ఫ్లై అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క చోట మనకి ప్రతి ఒక్క ఫేజ్ లో మనకి వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఫేజ్ ఫైవ్ లో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్. ఇక్కడ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కాండి, అది వచ్చేసి మనకి క్లబ్ హౌస్ అన్నమాట. ప్రెసెంట్ దీంట్లో అయితే రెండు క్లబ్ హౌస్లు ఉన్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు అదైతే ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఇంకొక క్లబ్ హౌస్ అనేది మనకి డిజైన్ చేస్తున్నారు. చూసారు కండి మనకి ఈ క్లబ్ హౌస్ లో వచ్చేసరికి మనకి ఇండోర్ గేమ్స్, ఏదైనా చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాగా చేసుకోవచ్చు. అలాగే మనకి మనకు ప్రతి ఒక్కటి లోపల ఏదైనా మనకు మీటింగ్స్ పెట్టుకోవడానికి, అలాగే స్విమ్మింగ్ పూల్ ప్రతి ఒక్కటి అనేది డిజైన్ చేసి అయితే చేస్తున్నారు. మనకి లార్జెస్ట్ సిటీ లాగా, ఇంటిగ్రేటెడ్ సిటీ లాగా డిజైన్ చేస్తున్నారు కాబట్టి ప్రెసెంట్ దీనికైతే రెండు క్లబ్ హౌస్లు అనేవి కూడా డిజైన్ చేస్తున్నారు. అందులో ఒక క్లబ్ హౌస్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది అండి. ఇక మనం లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం పదండి. ఇప్పుడు హైవే పట్టుకుని వచ్చినటువంటి అదే మెయిన్ రోడ్డుకి ఇక్కడ వచ్చేసరికి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఇక్కడ ఒక సర్కిల్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, ఈ సర్కిల్ లో కూడా మంచిగా ఎంత జింకలతోటి మంచి డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇగోండి ప్రతి ఒక్కటి స్ట్రీట్ లైట్స్ మనకి చూస్తున్నారుగా, మనకి పెద్ద పెద్ద స్ట్రీట్ లైట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకి ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క కార్నర్ కి మనకు వచ్చేసరికి పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు అనేది డిజైన్ చేశారు. మనకి కరెంట్ కనెక్షన్ ఎవ్రీథింగ్ మనకి అన్ని ఫెసిలిటీస్ తోటి అయితే ఉన్నదన్నమాట. ఇది డిటిసిపి రేరా అప్రూవల్ తోటి అయితే ఉంది. మనకి ఇది వచ్చేసరికి యాజ్ పర్ నామ్స్ ప్రకారం ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసి అయితే మనకి అందిస్తున్నారు. మనకి ఇంత తక్కువ ధరలో ఇంత మంచి ఇంత మంచి ఫ్యూచర్స్ తోటి మనకి ఏ ప్రాజెక్టు ఎవరు మనకైతే ప్రొవైడ్ చేయట్లేదండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో మనకి చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్లో మనకి ప్లాట్స్ అయితే మీ సొంతం అయితే చేసుకుంటున్నారు. ఇక ఈ ప్లాట్స్ చూడాలనుకుంటే, విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పైన ఉన్నటువంటి కంపెనీ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి వాళ్ళే సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి మన ఛానల్ అయితే తప్పకుండా షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. చూస్తున్నారు కాండి, ఇప్పుడు వర్క్ నడుస్తుంది చూడండి. ప్లాట్లుగా డివైడ్ చేసి మొత్తం క్రేన్స్ తోటి మొత్తం ల్యాండ్ అంతా నీట్ గా చేసి ప్లాట్లు అయితే డివైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి ఫేజ్ టూ లో బి అండి, ఫేజ్ టూ బి. దీంట్లో వచ్చేసరికి మనకి present eight thousand five hundred inaugural offer గా అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కనుక త్వరగా క్విక్ గా రెస్పాండ్ అయి తీసుకుంటే మంచి ప్రైస్ కి మీరు సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చూసారు కాండి, మంచిగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ లో హైవే ఫేసింగ్ వెంచర్లో ఫేజ్ ఫైవ్ ఫైవ్ ఫేజెస్గా మనకి డివైడ్ చేసి మనకి కడు డెవలప్ చేస్తున్నటువంటి JB's nature nature valley seven hundred and ten acres మనకి ఇదైతే డిజైన్ చేశారు. మనకి దీంట్లో main road hundred feet road అనేది టోటల్ వెంచర్ మొత్తము హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది మెయిన్ రోడ్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ మెయిన్ రోడ్కి వచ్చేసరికి బ్లాక్ టాప్ రోడ్స్ మనకి చూస్తున్నారుగా, మొత్తం స్ట్రీట్ లైట్స్ తోటి మొత్తం డిజైన్ చేశారనమాట. మనకి దీంట్లో వచ్చేసరికి మనకి చాలా పార్కులు అనేవి ఉన్నాయి, మంచిగా ప్లాంటేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే మనకు వచ్చేసరికి జాగింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ప్రతి ఒక్కటి ఇదొక ఒక పెద్ద ప్రాజెక్ట్ లాగా, ఒక గేటెడ్ కమ్యూనిటీ టైప్ అనేది కాదు కానీ ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ లాగా చాలా అంటే చాలా పెద్ద వెంచర్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేస్తున్నారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కేవలం మనకి ఒక పదిహేనున్నర లక్ష మనము ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మనకి మా అప్రాక్సిమేట్లీ ఒక one seventy to two hundred square yards అనేది దీంట్లో మనం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది.
పిల్లల ఫ్యూచర్కి నెక్స్ట్ జనరేషన్ కోసం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు డెవలప్ అవుతుందంటే మనకి నేషనల్ హైవేకి ఆనుకొని ఉంది. మనకి అటు అటు చూసుకున్నా ఇటు చూసుకున్నా మనకి చాలా తక్కువ టైంలో రీచబుల్ అయిపోతుంది అనమాట మనం జర్నీ కూడా చూసుకుంటే. అలాగే ఇంకొకటి వచ్చేసరికి చుట్టూ కూడా చాలా కంపెనీస్ కూడా ఉన్నాయి. మనకి చాలా పెద్ద కంపెనీస్ అనేవి చాలా ఉన్నాయి ఇక్కడ. మనకి ఎంప్లాయ్మెంట్ కూడా చాలా బాగా జనరేట్ అవుతుంది ఈ ఏరియా సరౌండింగ్స్లో. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే బెట్ ఫ్యూచర్ మాత్రం చాలా బెటర్గా అయితే ఉంటుందని అయితే నేను చెప్తున్నాను. ఇక దీంట్లో వెంచర్ పరంగా చూసుకున్నా, లొకేషన్ పరంగా చూసుకున్నా, అలాగే ఈ వీళ్ళు చేస్తున్న డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఇక్కడ వెంటనే ఇక్కడ ప్లాట్ బుక్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళే దగ్గరుండి సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా ఈ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. As per your payments mode ప్రకారం మీకు up to seventy to eighty percent bank loan facility కూడా ఉంటుంది మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, మీరు కాల్ చేయాలనుకున్న వాళ్ళకి కాల్ చేసేసేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడానికి కింద కనిపిస్తుంది కండి నెంబరు, ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని షూట్ చేస్తాను, మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేస్తాను, అతి తక్కువ ధరకే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా నేను పెట్టే అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. డైరెక్ట్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. తప్పకుండా మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. నాకు కూడా మీ ముందుకు మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొచ్చడానికి ఒక మంచి సపోర్టివ్గా అయితే ఉంటుంది. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.